ఆత్మస్వరూపులందరికీ ఆత్మ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ, చాలామంది సాధకులు గురువుగారు మేము ధ్యానము చేయాలని మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, కానీ కూర్చుంటానని మాకు కాళ్ళు నొప్పులు వస్తాయి, మెడ నొప్పి వస్తుంది, వెన్ను భాగం వీపు నొప్పి పుడుతుంది, దాని నుంచి మేము శరీరం మాకు సహకరించలేదు, చాలాసేపు కూర్చోనేకి అవడం లేదు అని ఫోన్లు చేసి అడుగుతున్నారు. వీటికి పరిష్కారం చెప్పమని అడిగారు. అందుకు ఇప్పుడు మనము ఆ సమస్యల నుండి ఎలాగ మనము పరిష్కరించుకోవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఫస్ట్ మనం ధ్యానం చేయాలి, చాలాసేపు కూర్చోవాలి, ఈ నొప్పులన్నీ లేకుండా పోవాలంటే ఫస్ట్ శరీరము ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యుద్ధానికి వెళితే యుద్ధానికి ఉత్త చేతులతో వెళ్ళం కదా, ఏమేమి కావాలో అన్నీ సమకూర్చుకొని వెళ్తాం కదా. మరి అలాగే ధ్యానం చేయాలి, మనలోకి మనం ప్రవేశించాలి, మన నిజ స్వరూపమైనటువంటి మన ఆత్మస్వరూపాన్ని మనం దర్శించుకోవాలి, ఆనందించాలి, అనుభూతి చెందాలి, ఆనందంగా హాయిగా ఉండాలి అనుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనికి కొన్ని క్రియలు ఉన్నాయి, కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. ఈ నొప్పుల నుంచి మనం ఎలా ఉపశమనం పొందొచ్చు, హాయిగా ఎలా ధ్యానం చేయొచ్చు అనే దానికి మనం ఇప్పుడు కొన్ని మన బాడీని అంటే మన శరీరాన్ని మనము తయారు చేసుకోవాలి కదా. శరీరం బాగుంటే కదా మనము ధ్యానం చేయొచ్చు, ఆత్మజ్ఞానం పొందొచ్చు, జన్మరాహిత్యం పొందొచ్చు. అన్నిటికీ ఉపాధి ఈ శరీరము, ఇందులోనే భగవంతుడు ఉన్నాడు. జీవాత్మే పరమాత్మ. ఎక్కడున్నాడు? ఈ శరీరంలో ఉన్నాడు కదా. మరి ఈ శరీరంలో ఉన్నాడు కాబట్టి ఈ శరీరాన్ని కూడా మనము ఆయుధంలాగా తయారు చేసుకోవాలి. అప్పుడు ఇలా కూర్చుంటే కొందరికి ఇవన్నీ నొప్పులు వస్తున్నాయి, మాకు ఈ పాదాలు జోం పడుతున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి, వెన్నుపూస నొప్పి వస్తుంది, ఈ మెడ నొప్పి వస్తుంది అనే వాళ్లకు ఇప్పుడు మనము వీడియో చేసి పెడుతున్నాము. అందరూ కూడా జాగ్రత్తగా చూడండి, హాయిగా మీరు కూడా నేర్చుకోండి. ఫస్ట్ పాదాల దగ్గర ఉంటే నకసిక పర్యంతరము బాడీ ఇలా రెండు చేతులు ఇలా పెట్టుకొని పాదాలు చూడండి, పాదాలు రెండు జాయింట్ చేయండి. చేసి ఇలా ముందరికి, మళ్ళీ ఇలా వెనక్కి, ఇలా ముందుకు, మళ్ళీ వెనక్కి. దీంట్లో ఒకటి ఉంది, మనము వెనక్కి అనేటప్పుడు శ్వాసను తీసుకోవాలి, ముందుకు అనేటప్పుడు శ్వాసను వదలాలి, మళ్ళా తీసుకోవాలి శ్వాస, మళ్ళీ ముందుకు వదిలేటప్పుడు వదలాలి. ఇలాగా ఒక 10 మీరు ప్రారంభంలో 10 ఇలా చేయండి. దీని నుంచి పద్మాసనం రాని వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, ఈ జయింట్ ఇవి అరిగిపోయి ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు అనే వాళ్ళకు కూడా ఇందులోనే మనం క్లారిటీగా మనం దాన్ని ఉపశమనం చేసుకోవచ్చు. ఎలా అంటారా, అది చెప్తాను. ఇప్పుడు ఇలా 10 టైంలు 10 సార్లు ఇలా చేసామా, చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వెడల్పు చేసి అప్పుడు రెండు పాదాలు ఇలా, ఇది ఒక 10. ఇప్పుడు సమయం తక్కువ ఉంది కాబట్టి నేను ఇలా మీకు నేర్చుకునేదానికి మీకు ఉపయోగం ఉంటుందని తక్కువగానే చెప్తాను. తర్వాత ఇలాగా ఒకదాని మీద ఒకటి, ఇది ఒక 10 ఇలాగా ఇది. తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, ఇవన్నీ ఇది ఏమంటారు దీన్ని, అరిగిపోయి ఉంటాయి, ఆపరేషన్ చేయాలి అని ఏదేదో చెప్తుంటారు కదా, వీళ్ళకు కూడా చెప్తాను. ఇప్పుడు రెండు కాళ్ళు జాయింట్గా ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఇలా మీకు చూపిస్తాను. ఈ ప్రెషర్ అనేది ఇలాగ లాగాలి, మనం లాగి ఎంతసేపు ఉండగలుగుతాం అంతసేపు ఉండాలి, మళ్ళీ వదలాలి, మళ్ళీ లాగాలి. అప్పుడు మీరు ఈ మోకాళ్ళ సిప్పలు ఉంటాయి కదా, దాన్ని గమనించండి. లాగినప్పుడు ఇలా వెనక్కి వస్తాయి, బిర్రగా టైట్గా అవుతాయి. మళ్ళీ వదలాలి, మళ్ళీ లాగాలి, మళ్ళీ వదలాలి, మళ్ళీ లాగాలి. ఈ కాళ్ళు మాత్రము స్ట్రైట్గానే ఉండాలి, ఇవి బెండు కాకూడదు, గుర్తుంచుకోండి. ఇలా లాగాలి, మీకు ఎంతసేపు వీలుంటే అంతసేపు ఇలా లాగండి, మళ్ళీ వదలండి, మళ్ళీ లాగండి, మళ్ళీ వదలండి. అలా చేసిన తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి మళ్ళీ ఇలా రెండు ఇలాగా ఎంత వీలుంటే అంత ఇలా అదరగొట్టండి, ఇలా కొట్టండి, ఇలా బాగా ఫ్రెష్గా బాగా ఇలా కొట్టాలి.
ఇలా చేస్తూ ఉంటే మీరు రెగ్యులర్గా మీకు మోకాళ్ళ నొప్పులు కానీ, ఈ పాదాల తిమ్మిర్లు కానీ, ఈ అరికాళ్ళు మంట కానీ ఇలాంటివి ఏంటివి ఉండవు. అప్పుడు ఏమవుతుందంటే రక్తము బాగా సరఫరా అవుతుంది. సరఫరా అయినప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది ఇంకా ఈ మెడ నొప్పి, వెన్నుపూస నొప్పి అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా కూర్చోండి హాయిగా. మీరు సుఖాసనంలో కూర్చోండి. ఇలాగా సుఖాసనంలో కూర్చొని మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు మీకు ఇలా ఉంటే మీకు తెలియదు కాబట్టి చూపిస్తాను. ఇలాగైనా పెట్టుకోండి చేతులు, లేదా ఇలాగన్నా పెట్టుకోండి, లేదా ఇలాగైనా పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలి, మెడ నొప్పికి చెప్తాను. అప్పుడు మీరు కన్నులు మూసుకొని ఏం చేయాలి, ఇలా రౌండ్గా ఒక 10 నిదానంగా ఇలా ఒక 10, మళ్ళీ రివర్స్ ఇలాగా. ఇలాగా ఫస్ట్ ఏమో ఇలా చేయాలి, మళ్ళీ ఇలా చేయాలి, రివర్సు, ఆపోజిట్ రివర్సు, అలా ఓ 10 10 స్టార్టింగ్లో అలా చేసి మళ్ళీ వెనక్కి ముందరికి. ఈ గడ్డము ఇక్కడ ఈ గొంతు కింద ఇక్కడ ఒక ఓలు ఉంటుంది కదా, అక్కడ ఇలాగ మళ్ళీ ఎంత వెనక్కి వెళ్తే అంత ఇలా ఇలా ఇలాగ కళ్ళు మూసుకొని చేయాలి. అప్పుడు మనకి ఏకాగ్రత బాగుంటుంది. ఇలాగ ఇది ఒక 10 సార్లు చేయండి. తర్వాత ఇది ఎంత వెళుతుందో అంత ఇలాగా దీన్ని చూడండి, ఈ షోల్డర్ ఇలా చూడండి, కొంచెంసేపు ఆగండి, మళ్ళీ తిప్పండి, మళ్ళీ ఇలాగ చూడండి. అప్పుడు ఇది ఒకటి, మళ్ళా ఇలా చూడండి.
మళ్ళా ఇలా చూడండి. అలాగా ఒక 10 చేయండి. ఇలాగా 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 ఇలా నిదానంగా చేయాలి. అదేదో పరిగెత్తినట్లు, గుర్రంలాగా పరిగెత్తినట్లు చేయకూడదు. స్లోగా, నిదానంగా, ప్రశాంతంగా చేయాలి. ఇలాగా ఇలాగా. మళ్ళీ ఇంకొకరికి కొందరు కన్నులు నొప్పిస్తూ ఉంటాయి. కన్నులు నొప్పి అది ఇది చెప్తుంటారు కదా, వాళ్ళకు కూడా అప్పుడు కన్నులు ఎలాగంటే ఇలా చూడండి, ఇలా చూడండి, మళ్ళీ రౌండ్ ఇలా తిప్పండి, మళ్ళీ రివర్స్ తిప్పండి ఇలాగ. ఇది మీకు కనపడుతున్నాయో లేదో నాకు ఐడియా రాలేదు. ఫస్ట్ ఇలా తిప్పండి, కన్ను గుడ్లు మాత్రమే. మళ్ళీ ఇలాగ తిప్పండి, అప్పుడు కన్నులు నొప్పులు కూడా తగ్గుతాయి. తర్వాత వెన్నుముక నొప్పి ఉన్నటువంటి వాళ్ళు ఇలాగా ఎడమ సైడ్లో కుడి సైడ్ పెట్టుకొని ఇలాగ చూడండి, ఎంత అయితే అంత వెనక్కి మళ్ళా ఇలాగా. అప్పుడు ఇలా వచ్చినప్పుడు కుడి సైడ్ కింద పెట్టండి, ఎడమ సైడ్ పైన పెట్టండి. ఇలాగా ఎంత వీలైతే ఇంత వెనక్కి పోవాలి, ఇలాగా. మళ్ళీ ఇలాగా, మళ్ళీ ఇలాగా. ఇలా చేయడం వల్ల ఇది కూడాను పొట్ట కూడా తగ్గుతుంది, వెన్నుపూస కూడా నొప్పి తగ్గుతుంది, ఈ మెడ నొప్పి అన్నీ తగ్గుతాయి, కండ్ల నొప్పులు మొత్తం అన్నీ కూడా తగ్గేకి ఈ ఆసనాలు బాగా ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. అందరూ కూడా మీరు హాయిగా చేయండి. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ప్రాణాయామం తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాము. ఇవన్నీ బాగా మీరు ప్రిపేర్ అయినారనుకో, అప్పుడు మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, డాక్టర్ దగ్గర నీకు వెళ్ళాల్సిన పని లేదు. హాయిగా మీ శరీరం ఎలా ఉంటుంది, ఇప్పుడు నాకు ఎలా ఉంది శరీరం చూడండి, 55 సంవత్సరాలు నాకు కదా, ఇప్పుడు ఎలా ఉంది నా శరీరము? ముసలితనంలాగా సుక్కు బారిందా, లూజుగా ఉందా, ఇప్పుడు ఫిట్గా ఉందా? కాబట్టి అలాగ అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు మోకాళ్ళ నొప్పులు కానీ, పాదాల్లో తిమ్మిర్లు మంటలు కానీ, ఈ మెడ నొప్పి కానీ, వెన్నుపూస ఇది నొప్పి కానీ, ఫస్ట్ సాధకులు స్టార్టింగ్లో ధ్యానానికి కూర్చుంటే ఫస్ట్ నొప్పి వచ్చేది మెడ, వెన్నుపూస ఇదే. తర్వాత కాళ్ళు జోములు, తిమ్మిర్లు, అంతే కదా, అందరికీ అనుభవంలోనే ఉంటుంది.
అందరూ కూడా హాయిగా ఇవన్నీ చేయండి. నెక్స్ట్ కొందరికి తల అదురుతూ ఉంటుంది, షేక్ అవుతుంది, ఇట్లా ఇలా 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 అల్లాడుతూ ఉంటుంది కదా, తల పట్టేసినట్లుంటుంది. వాళ్లకు నెక్స్ట్ మనము వీడియోలో అవి కూడా తెలుసుకుందాము. తర్వాత ప్రాణాయామం ఎలా చేయాలి, అందరికీ ఉపయోగపడేలాగా ఎలా చేయాలి, దాన్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మమ గురు యోగానంద భారతి పాదపద్మములు నమస్కరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా ఈ వీడియో చూసి ఎలా ఏమి అనేది కామెంట్ పెట్టండి. మీ కామెంట్ పెడితే మీకు ఎలా ఇంకా చెప్పాలో నేను ఆలోచిస్తాను. ఆ విషయాలన్నీ కూడా మీ ముందు ఉంచుతాను. హరి ఓం.